ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి అద్భుతమైనటువంటి అరుదైనటువంటి ఆలయాన్ని మీకు చూపించడానికి ఈరోజు నేనైతే బయలుదేరుతున్నాను. ఆలయాల నిలయం తమిళనాడు. నాలుగవ రోజు నా ప్రయాణం. ఈరోజు ఎక్కడంటే తమిళనాడు రాష్ట్రంలోని తిరుపత్తూరు. తిరుపత్తూరులో ఏ టెంపుల్ ఉందో మీకు తెలుసా? బ్రహ్మదేవుడి ఆలయం. ప్రపంచంలో సృష్టికర్త బ్రహ్మదేవుడికి ఉన్నటువంటి ఏకైక ఆలయం ఇక్కడ మాత్రమే. ఈ ఆలయానికి విశిష్టత, చరిత్ర కూడా ఉంది. నేను ప్రస్తుతం తమిళనాడు రాష్ట్రంలో ఆలయాల సందర్శనకైతే వెళ్తున్నటువంటి అంశం మీకు తెలిసింది. సో 4 రోజుల నుంచి నేను మీకు అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాను. సో ఈరోజు కూడా నా ప్రయాణంలో జరిగినటువంటి విశేషాలు, వింతలు, అలాగే ఆలయాల సందర్శనను మొత్తం మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను. ఇంకైతే తిరుపత్తూరుకి దగ్గరికి వచ్చేసాం. చూస్తున్నారు కదా, ఆలయ గోపురం రమ్మని స్వాగతం పలుకుతూ ఉంది. సో బస్సులో వెళ్తూ ఆలయ గోపురాన్ని అయితే మీకు చూపిద్దామని వీడియో తీయడం అయితే జరిగింది. సో ఇంకా మొత్తానికి అయితే ఈ ఆలయానికి చాలా చరిత్రనే ఉంది. ఇక్కడ పరమేశ్వరుడు కూడా ఉన్నాడు. చాలా పురాతనమైనటువంటి ఆలయం. అలాగే ప్రపంచంలో బ్రహ్మదేవుడికి ఉన్నటువంటి ఏకైక ఆలయం. విధాత, సృష్టికర్త, చతుర్ముఖుడు అంటే బ్రహ్మ. తలరాతలు రాసే బ్రహ్మదేవుడికి మన ప్రపంచంలో ఎక్కడ కూడా ఆలయం లేదు. అయితే అరుదుగా ఇక్కడ ఆలయం ఉంది. సో ఇంకా మేమైతే బస్సు దిగేసాం. ఇంకా ఆలయ సందర్శనకైతే వెళ్తున్నాం. ఆలయంలో ఎంట్రన్స్ అయితే ఇలా ఉందండి. సాయంకాలం అయితే దీపాలు వెలిగిస్తూ ఉన్నారు. సో ఇక్కడ తమిళనాడులో ఆలయాలు అయితే ఆధ్యాత్మికత శోభకు పుట్టినిల్లుగా కనిపిస్తూ ఉంటాయి. సో ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా ఈవినింగ్ టైంలలో మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఆధ్యాత్మికత ఉట్టిపడేలా భక్తి శ్రద్ధలతో భగవంతుడికి పూజలు చేస్తూ ఉంటారు. సో ఇక మేమైతే ఆలయం లోపలికి వెళ్ళడం జరిగింది. చూస్తున్నారు కదా గాలి గోపురం చూసి ఇంకా తర్వాత ఆలయం ఎంట్రన్స్లోకి వెళ్ళడం జరిగింది. సో చాలా వరకు అయితే మొబైల్స్ యూస్ ఉండదండి. అంటే టెంపుల్స్ లోపల వీడియోస్ తీయడానికి అయితే అనుకూలం ఉండదు. సో ఈ ఆలయంలో అలా కాదు. టెంపుల్స్లో మొబైల్ అయితే వీడియోస్ తీస్తున్నా ఏమనలేదు ఎవరు అని కాదు. సో ఎవరికి తెలియకుండా అయితే తీయడం జరిగింది. సో అదొక రూల్ ఉంటుంది కదా, ఆలయం లోపల వీడియోస్ తీయకూడదు అని చెప్పేసి. సో నేనైతే ఆలయం వెలుపల నుంచి వీడియో తీశాను. సో లోపల కూడా కొంతమేరకు మాత్రమే తీయడం జరిగింది. సో ఇంకైతే బస్ దగ్గర నుంచి మేమందరం వచ్చేసాం. ఇంకా కొందరు ఏదో అక్కడే ఉన్నారు, ఇంకా బయలుదేరలేదు వారు. సో ఇంకా వాళ్ళని కూడా తీసుకొని వచ్చేదానికి వెళ్ళడం జరిగింది. సో ఇంకా వాళ్ళని పిలుచుకొని వద్దామని చెప్పేసి వెళ్ళి ఇంకా ఆలయానికి అయితే బయలుదేరుతున్నప్పుడు ఇంకా ఆకలి అయితే వేసింది కదా, పొద్దున్న నుంచి జర్నీ కాబట్టి. సో ఇంకా అక్కడ కొంచెం భోజనం తినేసేసి బయలుదేరడం అయితే జరిగింది. సో మొత్తానికైతే ఆలయ ఎంట్రన్స్లో అయితే చాలా అద్భుతంగా ఉంది గాలి గోపురం. సో ఇలా కట్టి పెట్టారండి మొత్తం ఏంటో మరి.
మదురై ఆలయంలో కూడా ఇట్లా గాలిగోపురానికి కట్టిపెట్టారు. సో ఇంకా రాజగోపురానికి తిరుచెందూరులో కూడా ఇలాగే కట్టిపెట్టారు. సో మొత్తానికి అయితే ఇలా కట్టారు ఏంటి అని చెప్పేసి అడిగితే వాళ్ళు ఆ గాలి గోపురాలు అంటే రాజగోపురానికి ఏదో పెయింట్ వేస్తున్నట్టున్నారు. సో అందువల్ల మొత్తం అలా కట్టిపెట్టారండి అని చెప్పడం అయితే జరిగింది. సో ఇంకా మొత్తానికైతే టెంపుల్ ఎంట్రన్స్లోకి వెళ్ళిపోవడం జరిగింది. ఇంకా ఆలయంలో అయితే అద్భుతంగా ఉందండి శిల్పకళలు అయితే. చాలా పురాతనమైనటువంటి ఆలయం, దాదాపుగా వేల సంవత్సరాలు అయి ఉండొచ్చు. 2000 సంవత్సరాలు మరి 3000 సంవత్సరాలు కూడా చెప్పడానికి కూడా అంతు చిక్కదు, అంత అద్భుతమైనటువంటి ఆలయం. సో చాలా పురాతనమైనటువంటి ఆలయాల్లో ఈ ఆలయం కూడా ఒకటి. సో తమిళనాడు రాష్ట్రంలో ఈ ఆలయం తిరుపత్తూరులో ఉంది. సో శ్రీరంగం తిరుచి దగ్గర ఉన్నటువంటి ఆలయం అండి ఇది. సో ఇక్కడ వీళ్ళు వెళ్ళొస్తున్నటువంటి వారు చూస్తున్నారు కదా శిల్పకళ ఆలయం లోపల ఎలా ఉందో, చాలా అద్భుతంగా సుందరంగా ఉంది. సో చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇవంతా కూడా చోళరాజుల కాలంలో నిర్మించినటువంటి దేవాలయాలు. సో చోళరాజులు అంటే ఎక్కువ కూడా మన తెలుగు రాజులే. తమిళనాడు రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి ఎక్కువ రాజవంశాల్లో తెలుగువారే ఎక్కువగా ఉంటారు. కొంగు మరుసు, తొండ చోళ పాండ్యన్స్ అందరు కూడా తెలుగు మహారాజులే. సో అదంతా కూడా చాలా చరిత్ర. సో ఈ ఆలయం అయితే చూడండి ఎంత అద్భుతంగా శిల్పకళలకు నిలయంగా ఉందో. సో ప్రపంచంలో ఎక్కడ కూడా లేనటువంటి శిల్పకళ ఒక తమిళనాడు రాష్ట్రంలోని ఈ ఆలయాలకు సొంతం. సో మీకైతే నేను ప్రతి ఒక్కటి చూపించాలనే ఉద్దేశంతో ఇలా మొత్తం అంతా వీడియో తీయడం అయితే జరిగింది. సో చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఆలయం లోపల వచ్చేసి. ఇంకా అలాగే ఈ ఆలయంలో ఉన్నటువంటి హిస్టరీ మీకు చెప్పాలి కదా, అది ముందే చెప్తానన్నాను. సో ఏంటంటే బ్రహ్మదేవుడికి ఒకసారి గర్వం అయితే ఎక్కువగా ఉంటుందంట. అంటే సృష్టికర్త నేను కదా, సృష్టిని నేనే సృష్టిస్తున్నాను, నాకంటే ఎవరు గొప్పవారు లేరు అనే భావంతో ఆయన ఉన్నారంట. సో ఆయన అలా ఉండి వల్ల శివుడికి అయితే ఆగ్రహం రావడం, శివుడు వచ్చేసి ఆయన్ను శపించడం జరుగుతుంది. అంటే బ్రహ్మ సృష్టి కార్యాన్ని శక్తిని కోల్పోతాడని శపించడం జరుగుతుంది. సో అప్పుడు బ్రహ్మదేవుడు శాప విముక్తి కోసం మొత్తం శివాలయాలన్నీ ప్రదర్శించారంట. అంటే ఆయన శివాలయాలన్నీ దర్శనం చేసుకుంటూ వెళ్ళేవారంట. సో ఇక్కడ మనం చెప్తున్నాను కదా బ్రహ్మపురీశ్వర్ టెంపుల్. ఇప్పుడు ప్రస్తుతం మీకు చూపిస్తున్నటువంటి టెంపుల్ తిరుపత్తూరులో ఉన్నటువంటి ఆలయం. సో ఈ ఆలయంలో చాలా రోజులు బ్రహ్మదేవుడు ఉన్నారంట. చాలా కాలం పాటు ఇక్కడే ఉండి ఇక్కడ పరమశివుని పరమభక్తితో పూజిస్తూ ఉండేవారంట. సో ఇక్కడ ఒక కొలను కూడా ఉందండి, బ్రహ్మ కొలను అని చెప్తారు. సో అది వచ్చేసి ఈ టెంపుల్ వీడియోలో ఉంది, లాస్ట్లో ఉంది. సో ఆ టెంపుల్ నుంచి నీళ్లు తీసుకొని వచ్చి శివలింగాన్ని ప్రతిరోజు అభిషేకించేవారంట. సో అలా కొన్ని రోజులకి బ్రహ్మదేవుడు పూజలు చేయడం వల్ల పరమశివుడు ప్రసన్నుడై బ్రహ్మదేవుడికి ఇక్కడ సాక్షాత్కరించారంట, అంటే దర్శనం ఇచ్చారు. సో మళ్ళీ బ్రహ్మదేవుడికి సృష్టిని ప్రారంభించే శక్తిని అయితే మళ్ళీ తిరిగి ఇవ్వడం జరిగిందంట. సో ఇంకా తర్వాత బ్రహ్మదేవుడు కూడా ఇక్కడే విగ్రహ రూపంలో వెలవడం, సో ఇంకా అప్పుడు పరమశివుడు కూడా బ్రహ్మదేవుణ్ణి ఒక వరం కోరడం జరిగిందంట. ఈ ఆలయానికి వచ్చి తన్ను వేడుకునే భక్తులకు ఖచ్చితంగా విధిరాతను మళ్ళీ మంచిగా రాయాలని చెప్పేసేసి ఆయన వరం ఇచ్చినట్లు ఇక్కడైతే పురాణ ప్రాసక్తి ఉంది. సో మేము వెళ్ళే సమయానికైతే 6 గంటలు అయ్యిందండి ఆలయం లోపలికి వెళ్ళేకి. సో అప్పటికే అయితే మొత్తం అలంకారం అంతా అయిపోయింది అద్భుతంగా. సో దర్శనం అయితే చాలా బ్రహ్మాండంగా అద్భుతంగా జరిగింది. ప్రతి ఒక్క ఆలయానికి వెళ్ళడం జరిగింది. మొదటగా పరమశివుడి ఆలయానికి అయితే వెళ్ళడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడైతే అందరు కూడా ఏదో వర్క్ జరుగుతుందండి టెంపుల్ లోపల. చాలా పురాతనమైనటువంటి ఆలయం. సో ఈ ఆలయానికి వర్క్ చేస్తున్నారు లోపలంతా. చాలా శిథిలావస్థకు వెళ్ళే స్థితిలో ఉన్నటువంటి ఆలయం అనుకుంటాను ఇది. సో అంతగా ఉన్నా కూడా పూజలు నిర్విరామంగా సాగుతున్నాయి. చాలా అద్భుతమైనటువంటి శిల్పకళ ఉన్నటువంటి ఆలయం. ఇటువంటి ఆలయాలను రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరిపైన ఉంటుంది. సో ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి బ్రహ్మదేవుడి ఆలయం ఇక్కడుంది. సో ఇంకా ఈ లైన్ అయితే అందరూ వస్తున్నారు మరి దగ్గరగా. ఇంకా నేను కూడా అయితే వచ్చి నిలబడ్డాను. సో వీడియో తీశాను, మరి శివుడి విగ్రహాన్ని కూడా నేను వీడియో తీశాను. సో అది కూడా ఎలా వచ్చింది అన్నది మీకు ఖచ్చితంగా ఈ వీడియోలో నేను చూపిస్తాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, అందరూ ఒక్కొక్కరుగా వస్తున్నారు. సో అక్కడ లోపల పూజ చేస్తున్నారు. సో తెర అయితే వేయడం జరిగిందండి శివుడికి, అక్కడ తెర వేసేసారు. అంటే ఇక్కడ అలంకారం చేసి పూజ చేసేటప్పుడు మాత్రమే వాళ్ళు బయటికి తీయడం జరుగుతుంది. సో నా ముందర ఎవరో మరి ఒకరు అడ్డంగా వచ్చేసి నిలబడ్డారు. నేను ఈ వీడియో తీయడం కూడా ఎట్లా అంటే జోబీలో పెట్టుకున్నాను మరి కెమెరా ఆన్ చేసేసి. సో అక్కడ కనిపిస్తున్నదంతా కూడా తీద్దామని చెప్పేసి. సో ఈ అన్న అయితే కొంచెం అడ్డం వచ్చేసారు. సో చాలాసేపటికి కూడా అయినా జరగలేదు. ఇంకా ఏం జరగడం తెలుసుకొని పోయేసి ఇంకా నేనే ముందరికైతే జరిగాను. ముందరికి నేను జరిగి ఇంకా చూద్దామని చెప్పేసి కొంచెం ఈ సైడ్ ఉండేటంటే కూడా మీకు కవర్ చేస్తామని చెప్పి చూపిస్తున్నాను. సో ఇంకా మొత్తానికైతే ఆలయం అంటే శివుడి లోపల పూజ జరుగుతుంది కదా. సో ఇంకా మా వాళ్ళు కూడా ఒక్కొక్కరు వెనకైతే వచ్చేయడం జరుగుతుంది. సో ఇంకా లోపలికి ఎంట్రన్స్ లేకి వెళ్ళాలి, మరి శివుడి టెంపుల్లోకి వెళ్దామని చెప్పేసి ఇక్కడ బయట ఉండడం జరిగింది. సో వాళ్ళు ఇంకా లోపల అలంకరణ జరుగుతుంది. సో దానివల్ల వదలలేదు ఎవరిని కూడా లోపలికి. సో ఇక్కడ శివలింగం వచ్చేసి అత్యంత ప్రకాశంగా సుందరంగా ఉందండి. చూడ్డానికి రెండు కళ్ళు కూడా చాలా అంత అద్భుతంగా ఉన్నటువంటి ఆలయానికి అయితే ఈరోజు నేను రావడం జరిగింది. సో ఆ శిల్పకళ, ఆ సౌందర్యం, ఆలయ చరిత్ర అంతా వింటుంటే కూడా ఎట్లుందంటే ఒళ్ళు గగ్గరబుడిచేలా ఉంది. సో అలాగే ఏదో ఆధ్యాత్మికత, ఏదో ఆహ్లాదం అయితే ఈ ఆలయంలో ఉన్నట్టుగా నాకు అనిపించింది. సో చూస్తే మీకు కూడా ఇలాగే అనిపిస్తుందని నేనైతే భావిస్తున్నాను, అనుకుంటున్నాను. సో ఇంకా మొత్తానికైతే లోపలికి వెళ్తూ ఉన్నామండి. పూజ అయితే అయింది, శివునికి పూజ చేస్తున్నారు కదా, ఇప్పుడు అందరినీ పిలిచారు. సో ఇంకా నేను కూడా వచ్చేసాను. సో వీళ్ళందరూ కూడా చూస్తున్నారు కదా ఎలా ఉన్నారు, అందరూ కూడా వచ్చేసారు వాళ్ళందరూ కూడా. సో ఇంకా మొత్తానికైతే ఆలయం లోపలికి ఎంట్రన్స్లో వెళ్ళడం అయితే జరిగింది. సో ఇక మొత్తానికైతే ఆలయ టెంపుల్స్లో అయితే వీళ్ళందరూ చెప్తున్నారు సైడ్కి వెళ్ళండి అని చెప్పేసేసి. సో సైడ్కి అయితే అందరూ వెళ్ళారు. ఇంకా నేను దగ్గరికి కూడా వెళ్ళాను. దగ్గరికి వెళ్ళి కూడా నేను వీడియో తీసి మీకు పెట్టాను. సో అదంతా కూడా మీకు నేను చూపిస్తానండి. శివుడి విగ్రహాన్ని కూడా మీకు చూపిస్తాను. సో ఇక్కడ కూడా విభూతి తీసుకుని అందరి సైడ్కి వచ్చి మరి సాయిబాబా చేతిలో ఉంటుంది కదా స్వాతిక్, అదైతే గీస్తున్నారు. మరి జనాలకైతే ఒక విచిత్రమైనటువంటి అలవాటు అండి, ఎవరైనా ఏదైనా చేస్తే ఇంకా మొత్తం గుంపు గుంపు వచ్చేసి అందరూ అదే చేస్తారు. సో ఇంకేదో అందరూ అట్లా చేస్తున్నారు కదా అని మనం చేసేది. సో ఇక మొత్తానికైతే ఇక్కడే చూస్తూ ఉన్నాను వీడియో, మరి శివుణ్ణి చూపిద్దామని చెప్పేసేసి. సో ఇంకా మొత్తానికైతే టెంపుల్ లోపల ఉన్నటువంటి శివలింగాన్ని మీకు చూపించే ప్రయత్నం చేద్దాం అనుకున్నాను. సో మొత్తం అయితే చాలాసేపు ఇక్కడే ఉన్నారండి వీరు. అంటే నా కెమెరా ఇక్కడే ఫోకస్ చేస్తుంది, ఎందుకంటే మొబైల్ నేను జోబులో పెట్టుకున్నాను కదా, పై జోబులో. సో దానివల్ల ఇట్లా చూపిస్తుంది. సో ఇంకా మొత్తానికి కెమెరా ఎట్లకేలకు స్ట్రైట్గా పెడదామని చెప్పేసి పెడితే మళ్ళీ ఇక్కడ ఎవరైనా వచ్చారు, ఇంకొక ఆయన, అదే ఇందాక మన ముందర ఉన్నారు కదా ఆయన వచ్చారు. సో ఇంక ఇక్కడికి వచ్చాను నేను, టెంపుల్ లోపలికి కూడా వచ్చాను. సో శివుడి విగ్రహానికి అయితే చూపించే అని చెప్పేసి వీడియో తీశాను. సో ఉన్నారు మరి శివుడి విగ్రహం కూడా చూపిస్తాను మీకు, ఖచ్చితంగా చూపిస్తానండి. ఇక్కడ సూర్యుడి విగ్రహాన్ని మీకు చూపిస్తాను. అదేంటి శివుడు కదా అన్నారా, కానీ సూర్యుని టెంపుల్ కూడా ఉంది ఇక్కడ, సూర్యుడు కూడా ఉన్నారు పక్కన, ఆ విగ్రహం కూడా మీకు చూపిస్తాను. సో ఇంకా మొత్తానికైతే శివుడి దగ్గరికి అయితే రావడం జరిగింది. సో ఇంకా హారతి తీసుకునే టైం అయిపోయింది, ఎందుకంటే ఇక్కడ చాలాసేపు నిల్చున్నాం. ఆ రోజు భక్తులు చాలామంది కూడా విపరీతంగా ఉన్నారు. సో మొత్తానికైతే టెంపుల్ లోపల ఉన్నటువంటి శివయ్య దర్శనం ఎట్టకేలకు అయ్యిందండి. సో ఇక శివుడి దర్శనం అవుతూనే ఇంకా బ్రహ్మదేవుడి ఆలయం ఉంది కదా, సో ఇంకా బ్రహ్మదేవుడి ఆలయంకి వెళ్ళి బ్రహ్మదేవుడిని దర్శించుకోవాలని చెప్పేసి ఎంతో ఆతృతగా ఉంది. ఎందుకంటే ఇక్కడ కూడా ప్రపంచంలో బ్రహ్మదేవుడి ఆలయం అన్నది ఉండదు, చాలా తక్కువ. సో ఇక్కడ ఉంటుంది అని చెప్పేసి తెలిసిన తర్వాత ఎలాగైనా దర్శనం చేసుకోవాలని చెప్పేసి ఆహ్లాదం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇంకా మొత్తానికైతే ఆలయం లోపలికి వద్దామని చెప్పేసి ఎంట్రన్స్లో వచ్చి ఇంకా తర్వాత బ్రహ్మదేవుడి దర్శనం కూడా చేసుకోవడం జరిగింది. సో ఇంక ఇక్కడ హారతి ఇస్తున్నారు మరి శివుడికి. ఇంక ఈ హారతి తీసుకొని ఇలా వచ్చేస్తున్నాను నేను బయటికి. ఇంకా అక్కడ మీకు శివయ్య దర్శనం అవుతుంది అనుకుంటాను. సో ఎందుకంటే వీళ్ళందరూ చాలా ఎక్కువ మంది రష్ ఉన్నారండి వెనకాల, వెళ్ళట్లేదు వీళ్ళు ఇక్కడికి. సో ఇంకా మొత్తానికైతే ఇంకా వీళ్ళు నన్ను బయటకైతే పంపించేశారండి. శివుడి దర్శనం అయితే నాకయ్యింది, వీడియోలో మీకు చూపించలేకపోయాను. సో ఇంకందరూ వస్తున్నారు చూడండి ఇక్కడ భక్తులందరూ కూడా. సో ఇంకా నేను కూడా వెళ్ళేటప్పుడు అయితే తిరగా ఇంకొకసారి అంటే మళ్ళీ ఒకసారి చూద్దామని చెప్పేసి కెమెరా పెట్టడం జరిగింది. సో ఈసారి కనిపించలేదు అనుకుంటాను. సో ఈ ఆలయానికి ఒక్కసారైనా కూడా రావాలండి లైఫ్లో, చాలా అద్భుతమైనటువంటి టెంపుల్. ఈ టెంపుల్ చూస్తే ఎంత అదృష్టం ఉండదు అనుకుంటాను, చాలా తక్కువగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇంకా శివుడి ఆలయం అయితే చూసాము. అలాగే బ్రహ్మదేవుడి ఆలయానికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ క్లారిటీగా క్లియర్గా చూపిస్తానండి మీకు, క్లారిటీగా తీసాను వీడియో. ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి బ్రహ్మదేవుడి ఆలయం అయితే మీరు చూడబోతున్నారు. చూడండి ఎంత బాగుందో టెంపుల్ ఇక్కడ. అదిగోండి బ్రహ్మదేవుడి దర్శనం కూడా మీకు అవుతుంది. చూస్తున్నారు కదా, మరి హారత్తు ఇచ్చారు, అక్కడ హారతి ఇచ్చారు. చూడండి ఒకసారి మీరు కూడా బ్రహ్మదేవుడిని దర్శనం చేసుకోండి. ఆ విధాతను మనసులో కోరుకుంటే మీ తలరాత కూడా మారుతుంది. సో నేను అలాగే మొక్కున్నాను. సో ఈ టెంపుల్ ఏదో వర్క్ జరుగుతుందండి మొత్తానికి, అందుకే ఇక్కడ అందరు కూడా చాలామంది వర్క్ చేస్తూనే ఉన్నారు. సో ఇంకా మొత్తానికి చూస్తున్నారా ఎట్లా మొక్కుంటున్నారో జనాలంతా. ఇంకా వీళ్ళకి చెప్తారు కదా ఏదో ఒకటి, ఒకరు ఏదైనా చేస్తే ఇంకా మొత్తం అదే చేయాలని చెప్పేసి, సో అలా చేస్తూ ఉన్నారు. సో ఇంకా మీకు కొంచెం ఆలయం లోపల ఉన్నటువంటి ప్రదేశాన్ని చూపిస్తాను. చూడండి ఎలా ఉందో. చోళరాజుల కాలం నాటి ఆలయం అత్యంత సుందరంగా వైభవంగా ఉంది. సో ఈ శిల్పకళ చూసారా, రెండు కళ్ళు కూడా చాలడం లేదు. ఇంకా అమ్మవారి టెంపుల్ కూడా ఉంది ఈ సైడ్లో. సో అమ్మవారి టెంపుల్ కూడా మీకు చూపిస్తున్నాను. సో ఇంకా మొత్తానికైతే ఆలయం అంతా తెగ తిరిగేశానండి, ఆ పక్క నుంచి ఈ పక్క వరకు. ఫుల్ వీడియో వచ్చేసి నేను లైవ్లో కూడా పెట్టాను చూడండి. లైవ్లో వచ్చేసి ఇంకా క్లారిటీగా ఉంది. సో మొత్తానికి ఏంటంటే ఆలయం లోపల చాలా వరకు కూడా కెమెరాస్ అన్నవి అలౌ చేయరు. సో ఇది రిస్క్ చేసి తీసుకెళ్ళడమే అవుతుంది. సో మీకు చూపించాలనే ఒక ఉద్దేశంతో చేయడం జరిగింది. సో ఇంకా నవగ్రహాలకైతే ఇలా ప్రదక్షిణ చేస్తున్నాను. సో మీకు కూడా ఎప్పుడైనా టైం ఉంటే మీరు ఈ ఆలయానికి రండి, ఖచ్చితంగా చూడవలసినటువంటి ఆలయాల్లో ఇది ఒకటి. సో అత్యంత చారిత్రకమైనటువంటి పురాతనమైనటువంటి ఆలయం, బ్రహ్మదేవుడికి ఉన్నటువంటి ఏకైక ఆలయం తమిళనాడు రాష్ట్రం తిరుపత్తూరులో మాత్రమే ఉందండి. సో మీరు తిరుపత్తూరు రావాలంటే డైరెక్ట్గా తిరుచి శ్రీరంగానికి వచ్చేయచ్చు, శ్రీరంగం నుంచి రావచ్చు. ఇంకా చెన్నై నుంచి అయినా కూడా డైరెక్ట్గా తిరుపత్తూరుకు బస్సులు ఉంటాయి, అలాగే ట్రైన్ కూడా ఉండొచ్చు అనుకుంటాను. సో ట్రైన్ గురించి అయితే నాకు అంతగా ఇన్ఫర్మేషన్ తెలియదండి. సో బస్సు గురించి అయితే తెలుసు. చెన్నై వచ్చారంటే ఇంకా చెన్నై నుంచి బస్సులో కరెక్ట్గా ఉంటాయి.
సో మీరు రావాలనుకున్న వారు తిరుపత్తూరు వచ్చి ఈ స్వామి దర్శనం చేసుకోవచ్చు, అన్ని శుభాలే కలుగుతాయి. సో తలరాత మార్చే బ్రహ్మదేవుడి ఆలయం ప్రపంచంలో ఉన్నటువంటి ఏకైక ఆలయం, పురాతనమైనటువంటి ఆలయం. ఈ ఆలయం చాలా అద్భుతమైనటువంటి టెంపుల్ అండి. మీరందరూ కూడా ఒకసారి చూస్తారనుకుంటున్నాను. సో ఇంకా మేమైతే ఇక్కడ కూర్చోవడం జరిగింది కొంతసేపు. సో ఇంకా అలాగే నేను ఈ టూర్కి వెళ్తున్నటువంటి ప్లేసెస్ అన్నీ కూడా చాలామంది అడుగుతున్నారు కామెంట్లో. సో వాళ్ళందరికీ కూడా చెప్పాను, వీడియోస్ అన్నీ పెడుతున్నాను, ఫాలో అయ్యే వాళ్ళు అవుతున్నారు. సో ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్.